పద్దెనిమిది నెలల DA ఎరియర్లు, DA పెంపుపై ప్రభుత్వ కీలక ప్రకటన. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు పద్దెనిమిది నెలల పెండింగ్ డీఏపై ఆశలు పెట్టుకున్నారు. ఎందుకంటే పద్దెనిమిది నెలల DA విడుదలైతే ఒకేసారి భారీ మొత్తంలో డబ్బు అందుతుంది. ప్రస్తుతం ఉద్యోగులు డిమాండ్ చేస్తున్న అంశం కూడా ఇదే. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల కోసం త్వరలో ఎనిమిదవ వేతన సంఘం ఏర్పడనుంది. ఇప్పటికే కేంద్ర కేబినెట్ కొత్త వేతన సంఘం ఏర్పాటుకు పచ్చజెండా ఊపింది. ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి వస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, పెన్షనర్ల పెన్షన్ భారీగా పెరగనుంది. అదే సమయంలో కరోనా సమయంలో నిలిపివేసిన పద్దెనిమిది నెలల పెండింగ్ DA విడుదల చేయాలని ప్రభుత్వ ఉద్యోగులు చాలా కాలంగా ఎదురుచూస్తున్నారు. దీనిపై కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి వివరణ ఇచ్చారు. కోవిడ్ మహమ్మారి సమయంలో నిలిపివేసిన పద్దెనిమిది నెలల పెండింగ్ డీఏను ఇప్పట్లో విడుదల చేయడం లేదని తెలిపారు. పార్లమెంట్ ఉభయ సభల్లో ప్రశ్నోత్తరాల సమయం లిఖితపూర్వకంగా ఈ సమాధానమిచ్చారు. కరోనా సమయంలో ప్రభుత్వం ఆర్థిక భారం తగ్గించే క్రమంలో ఉద్యోగులు, పెన్షనర్లకు చెందిన మూడు DA, డిఆర్లు నిలిపివేశామన్నారు. కోవిడ్ సమయంలో ఆర్థిక భారం కారణంగా DA నిలిచివేయాల్సి వచ్చిందన్నారు. ఇప్పుడు తిరిగి ఆ పెండింగ్ DA విడుదల చేయడం లేదన్నారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రస్తుతం DA డిఆర్ యాభై మూడు శాతంగా ఉంది. ప్రస్తుతం అమల్లో ఉన్న ఏడవ వేతన సంఘం ప్రకారం అందుతోంది. ఇప్పుడు కొత్తగా ఏర్పాటు ఏర్పడిన ఎనిమిదవ వేతన సంఘం రెండు వేల ఇరవై ఆరు నుంచి అమల్లోకి రానుంది. ఈలోగా DA మరో రెండు సార్లు పెరుగుతుంది. ప్రస్తుతం జనవరి DA పెంపు ప్రకటన మార్చి నెలలో హోలీ నాటికి రావచ్చని అంచనా ఉంది. ఈసారి DA మూడు నుంచి నాలుగు శాతం పెరగవచ్చని అంచనా ఉంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, పెన్షనర్లకిచ్చే పెన్షన్ సమీక్షించేందుకు ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు చేస్తున్నారు. ఫలితంగా అరవై ఐదు లక్షల మంది పెన్షనర్లు, యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు లబ్ధి చేకూరనుంది. రెండు వేల పద్నాలుగులో ఏర్పడిన ఏడవ వేతన సంఘం రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి అమల్లోకి వచ్చింది. కొత్త వేతన సంఘం సిఫార్సులు రెండు వేల ఇరవై ఐదు ఆఖరుకు ఖరారు కానున్నాయి. ఆ తర్వాత అమల్లోకి వస్తుంది.